కష్టం ఫలితం. ఒక తరగతి గదిలో సీత శ్రద్ధగా చదువుకుంటూ ఉండగా కిరణ్ బొమ్మలు గీస్తూ నవ్వుతున్నాడు. In a classroom, Sita studies sincerely while Kiran doodles and laughs. ఉపాధ్యాయురాలు సైన్స్ ఫెయిర్ పోటీని ప్రకటించారు. The teacher announced a science fair competition. Sita పాత వస్తువులతో ఒక మోడల్ తయారు చేయాలని నిర్ణయించుకుంది. కిరణ్, నేను వేరొకరి నుండి కాపీ చేస్తాను అన్నాడు. Sita decides to build a model with recycled items. Kiran says, I'll just copy from someone else. Sita ప్రతిరోజు కష్టపడి వస్తువులను సేకరించి తన ప్రాజెక్ట్ను జాగ్రత్తగా నిర్మించింది. Sita worked daily, collecting materials and carefully building her project. Kiran చివరి నిమిషం వరకు ఆడుకుంటూ సమయం గడిపాడు. Kiran spent his time playing, waiting for the last minute. Science fair రోజున సీత ఒక అందమైన పనిచేసే మోడల్ను తీసుకువచ్చింది. On the science fair day, Sita brings a beautiful working model. Kiran విరిగిన, అసంపూర్ణమైన ప్రాజెక్ట్తో పరుగెత్తుకుంటూ వచ్చాడు. Kiran rushes in with a broken, incomplete project. న్యాయ నిర్ణేతలు సీత యొక్క అంకిత భావాన్ని మరియు కృషిని ప్రశంసించారు. The judges appreciate Sita's dedication and effort. Kiran తన తప్పును గ్రహించి సిగ్గుపడ్డాడు. Kiran feels embarrassed, realizing his mistake. కష్టపడి పనిచేస్తే ఫలితం తప్పక ఉంటుంది. అడ్డదారులు విజయాన్నివ్వవు అని ఉపాధ్యాయురాలు అన్నారు. The teacher says, hard work never fails. Shortcuts don't bring success. Sita గర్వంగా తన బహుమతితో నవ్వింది మరియు కిరణ్ ఆమెతో చేరి తదుపరిసారి కష్టపడి పనిచేస్తానని వాగ్దానం చేశాడు. Sita smiles proudly with her prize and Kiran joins her, promising to work hard next time.